శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం ద్వితీయ స్కంధం చతుర్థమాధ్యాయం. శౌనకాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారా అని ఒక హెచ్చరిక విసిరి సూతుడు ప్రవచనం కొనసాగించాడు. శంతనుడు ధర్మ తత్పరుడై రాజ్యం చేస్తున్నాడు. అతడికి మృగయా వినోదం పట్ల ఆసక్తి మెండు. క్రూర మృగారులను వేటాడి చంపడంలో దిట్ట. గంగా తీరాన ఒక ఘోరారణ్యంలో వేటాడుతుండగా సుందరాంగి కనిపించింది. రూప యవ్వనశాలి చారుహాసిని వరవర్ణిని శంతనుడికి తండ్రి మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఆవిడే ఈవిడ, సందేహం లేదు అనుకున్నాడు. సౌందర్య మధురామృతాన్ని కన్నులారా గ్రోలుతున్నాడు. రెప్ప వేయకుండా చూస్తున్నాడు. తనివి తీరడం లేదు. తనువు పులకించింది. అణువణువున రోమకూపాలు ఉబిసి ఉబికి బిగిసి నిలుచున్నాయి. నిస్సంకోచంగా తదేక్షగా అది చూస్తూ నిలబడ్డాడు. అతడి చూపుల్లో అనురక్తిని గుర్తించింది సుందరాంగి. అవే కన్నులు, అవే చూపులు, అదే అనురక్తి మహాభిషుడుగా గుర్తించింది సుందరాంగి. శంతనుడు మాత్రం గంగాదేవిగా గుర్తించలేకపోయాడు. కానీ మధురంగా స్వాంతనంగా పలకరించాడు. సుందరాంగి, దేవకాంతవ, మానవకాంతవ, నాగయక్ష గంధర్వాప్సరాలలో ఏ జాతి నీది? ఎవరైతే నాకేమిలే, ఇదే చిరునవ్వుతో ఇదే అనురాగంతో ఇలాగే ఇప్పుడు నాకు ధర్మపత్నివికా. ఇతడు నన్ను గుర్తించలేదని గ్రహించింది గంగాదేవి. చెదరని చివురు చిరునవ్వుతో బదులు పలికింది. నృపోత్తమ, నిన్ను నేను ఎరుగుదును. ప్రదీప మహారాజు గారి పుత్రరత్నానివి. నీ వంటి వాణ్ణి పతిగా పొందాలని ఏ సతి మాత్రం కోరుకోదు. అలాగే నీ మాట జవదాటను. అయితే నాదొక నియమం, నువ్వు పాటిస్తానని మాట ఇవ్వాలి. నేను ఏం చేసినా అది శుభం కానీ అశుభం కానీ నువ్వు ప్రశ్నించకూడదు, అడ్డు చెప్పకూడదు, నిందించకూడదు. నిషేధించినా నిందించినా నిన్ను విడిచి వెళ్ళిపోతాను. ఇది నా నియమం. అంగీకారమేనా? యచ్చ కుర్యామహం కార్యం శుభం వా యది వా అశుభం న నిషేధ్యా త్వయా రాజన్ నా వక్తవ్యం తథా అప్రియం. మహాభిషుడి ప్రేమను తలచుకుని ఒప్పుకున్న అష్టవసువుల అభ్యర్థనను మనసులో పెట్టుకుని ఇలా సమయం చేసింది గంగాదేవి.
శంతనుడు అంగీకరించాడు. సుందరాంగితో రాజధాని చేరుకున్నాడు. ధర్మపత్నిని చేసుకున్నాడు. నిత్యోత్సవంగా, నిత్య వసంతంగా, నిత్యనూతనంగా రోజులు పరిగెడుతున్నాయి. అతడి అంతరంగాన్ని గుర్తించి అలరిస్తోంది గంగాదేవి. శచి పురంధరుల్లా లక్ష్మీనారాయణుల్లా క్రీడిస్తున్నారు. సంవత్సరాజు అజలేకుండా దొర్లిపోతున్నాయి. గంగాదేవికి నెల మసిలింది. పుత్రుణ్ణి ప్రసవించింది. నెత్తురు గుడ్డును పొత్తిగుడ్డలతో తీసుకువెళ్ళి నిర్దాక్షిణ్యంగా నదిలో వదిలేసింది. రెండు మూడు నాలుగు ఏడుగురిని అంతే చేసింది. మనసులోనే బాధపడ్డాడు తప్ప శంతనుడు కిమ్మనలేదు. ఎనిమిదవసారి గర్భవతి అయ్యింది. రాజు ఆలోచనలో పడ్డాడు. నా వంశం నిలబడుతుందా? ఏడుగురిని గంగపాలు చేసింది. ఇది ఎనిమిదవ గర్భం. వారించకపోతే ఈ పుట్టబోయేవాణ్ణి అంతే చేస్తుందేమో. వారిస్తే విడిచి వెళ్ళిపోతుంది. ఏం చెయ్యను? తొమ్మిదవ గర్భం వస్తుందో రాదో. వస్తే మాత్రం ఈ పాపాత్మురాలు నిలువనిస్తుందని, బిడ్డను బతకనిస్తుందని హామీ ఏమిటి? ఎలాగైనా సరే వంశం నిలబెట్టుకోవాలి. ఇప్పుడే ప్రయత్నించాలి. బిడ్డ పుట్టగానే అడ్డుపడాలి. గంగలో కలవనివ్వకూడదు అని శంతనుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఎనిమిదవ శిశువుగా ద్యువు అష్టవసువు జన్మించాడు. ఇతడు దీర్ఘకాలం మానవుడిగా ఉండిపోవాలని వశిష్ఠుడి శాపం. యథావిధిగా గంగాదేవి పసిబిడ్డను తీసుకుని నదికి బయలుదేరింది. శంతనుడు చూశాడు. పరుగు పరుగున వచ్చి కాళ్లపై పడ్డాడు. ఈ ఒక్క పుత్రుణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టు, పెంచుకుంటాను. ఏడుగురిని నీళ్ళలో వదిలేశావు. నీకిచ్చిన మాటకు కట్టుబడి అడ్డు చెప్పలేదు. ఈ పుత్రశోకం భరించలేకపోతున్నాను. నా గుండెలు పగిలిపోయేటట్టు ఉన్నాయి. దయచూడు, కరుణించు, వీణ్ణి ఒక్కడిని దక్కించు. నా వంశం నిలబడుతుంది. ఈ ఒక్క ఉపకారం చెయ్యి చాలు. అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. అందుకని ఇంతగా కాళ్ళ వేళ్ల పడి బతిమాలుకుంటున్నాను. సుందరాంగి, అనుగ్రహించు. గంగాదేవి వినిపించుకోలేదు. ముందుకే అడుగు వేసింది. శంతనుడి దుఃఖం క్రోధంగా మారిపోయింది. ఉగ్రుడయ్యాడు. నిప్పులు చెరిగాడు. కఠినాత్మురాలా, నరకానికైనా వెరవని పాపాత్మురాలా, ఏ పాపిష్టి వంశంలో పుట్టావు? కన్న బిడ్డల్ని కడతీర్చుకుంటున్నావు. మానవుల్లోనే కాదు ఏ జాతుల్లోనూ ఉండదే. నువ్వు అసలు ఆడదానివేనా? తల్లి పేగు ఉందా? ఎలా తెంచుకోగలుగుతున్నావే రాక్షసి? ఉంటే ఉండు, పోతే పో. వంశ వినాశనానికి దాపురించావు. పిల్లవాణ్ణి మాత్రం తీసుకువెళ్ళడానికి వీల్లేదు. అయినా గంగాదేవి ఆగలేదు. రుసరుసా చూసింది. ఒక్క నవ్వు అదోలా నవ్వింది. నడుస్తూనే బదులు పలికింది. శంతను, ఈ బిడ్డ నాకు కావాలి, నీకివ్వను. అడవుల్లో పెంచుతాను. నువ్వు మాట తెప్పావు, నాకు అడ్డు చెప్పావు, నిందించావు. అంచేత నిన్ను విడిచి ఇదిగో ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. వెళ్లే ముందు నాదొక మాట జాగ్రత్తగా విను. నేను గంగాదేవిని.
పూర్వజన్మలో నువ్వు మహాభిషుడివి. మన అనురాగ బంధం అడవిలో కాదు, అలనాడు సత్యలోకంలో నువ్వు గుర్తించలేకపోయావు. సరే, ఆ సంగతి అలా ఉంచు. అష్టవసువులు వశిష్ఠ శాపానికి గురి అయి నన్ను తల్లిగా అభ్యర్థించారు. ఆ దేవకార్యం కోసం నేను నీకు ధర్మపత్ని అయ్యాను. ఏడుగురిని శాప విముక్తులు చేశాను. ఈ బిడ్డడు అష్టవసువు, వీడు దీర్ఘాయువు. తల్లి లేని బిడ్డడు బతకడు, బతికిన ఆరోగ్యంగా ఉండడు. అంచేత నేనే తీసుకువెళ్ళి పెంచుతాను. యువకుడయ్యాక నీకు అప్పగిస్తాను. దాస్యాని యవన ప్రాప్తం పాలయిత్వా మహీపతే న మాతురహిత పుత్రో జీవేన్న చ సుఖీ భవేత్. ఇతడు అష్టవసువు, గంగాపుత్రుడు, గాంగేయుడు, భీష్ముడు అని పేరుతో వర్ధిల్తాడు. బలాధికుడు, మహావీరుడు అవుతాడు. అంచేత దుఃఖించకు. మనం కలుసుకున్న అడవిలోకే ఆ చోటే తీసుకువెళుతున్నాను. ఈ మాటలు చెప్పి శంతనుడికి కాసింత ఉపశమనం కలిగించి గంగాదేవి అదృశ్యం అయ్యింది. భార్య విరహం, పుత్ర విరహం బాధిస్తున్న నేను మాత్రం నిమిత్త మాత్రుని అనుకున్నాడు శంతనుడు. ధైర్యం చెప్పుకున్నాడు. రాజ్యపాలనలో మునిగిపోయాడు. కాలం గడుస్తోంది. ఒకనాడు వినోదం కోసం వేటకు బయలుదేరాడు. తిరిగి తిరిగి గంగా తీరం చేరుకున్నాడు. అదే అడవి, అదే చోటు. ఒక యువడు యువకుడు సురద్రపి ఆజానుబాహుడు విలువిద్యను అభ్యసిస్తూ కనిపించాడు. శంతనుడు గుర్తించలేకపోయాడు. పాత సంగతులు ఏవి అతడికి స్ఫురణలో లేదు ఏవి అతడికి స్ఫురణలో లేవు. అన్నీ మర్చిపోయాడు. వయసులో ఉన్నప్పటి మన్మధుణ్ణి తలపిస్తున్నాడు ఆ యువకుడు. అతడి ధనుర్విద్యా కౌశలం, బాణ ప్రయోగం, లాఘవం మానవ మహావీరులకే కాదు, దేవదానష్కులకు కూడా అసంభవం. శంతను ఇలా శంతనుడు ఇలా ఆశ్చర్యపోతూ నిలబడి తదేక దీక్షగా చూస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. చాలాసేపటికి ఆ యువకుడు తన అభ్యాసం ఆ పూటకు ముగించాడు ముగించాడు. శంతనుడు స్పృహలోకి వచ్చి యువకుని సమీపించి ఆర్ద్రంగా ఆప్యాయంగా పలకరించాడు. నాయనా, ఎవరి అబ్బాయివి అని అడిగాడు. ఆ యువకుడు జవాబు చెప్పకుండా అటు ఇటు బాణాలు వేసుకుంటూ మాయమయ్యాడు. శంతనుడికి దిగులు పట్టుకుంది. ఎవరో ఏమిటో తెలుసుకోవాలని కుతూహలం పెరిగింది. గంగాదేవిని స్మరించాడు, స్తుతించాడు. ప్రత్యక్షమయ్యింది. మితంగా శుచిస్మితంగా పలికింది. రాజేంద్ర, వీడు నీ కుమారుడే, అష్టవసువు గాంగేయుడు. వశిష్ఠుల వారి దగ్గర వేదశాస్త్రాలు అభ్యసించాడు. ధనుర్వేదం ప్రవీణుడయ్యాడు. పరశురాముడికి ఎంత విద్య వచ్చునో ఇతడికి అంతా వచ్చు. ఇప్పుడు ఇంక నీ పుత్రుణ్ణి నీవు తీసుకు వెళ్ళవచ్చు. నీ వంశానికి కీర్తికారకుడు అవుతాడు, మంచి బాలుడు అనిపించుకుంటాడు, నిన్ను ఆనందింపజేస్తాడు అని చెప్పి గాంగేయుణ్ణి పిలిచి తండ్రికి అప్పగించి గంగమ్మ అదృశ్యమయ్యింది. శంతనుడు శంతనుడు మురిసిపోతూ కొడుకుని కౌగిలించుకుని శిరకు శిరస్సును మూర్కుని రథం ఎక్కించుకుని రాజధానికి తిరిగి వచ్చాడు. గజోత్సవం జరిపించాడు. మంచి రోజు చూసి మంత్రి, పురోహిత, సామంత, దండనాయక, పౌర జానపదులను అందరినీ ఆహ్వానించి కొడుకును పరిచయం చేసి యవరాజ్యం పట్టాభిషిక్తుని చేశాడు. పుత్రుడి గుణగణాలను, శౌర్య పరాక్రమాలను ప్రత్యక్షంగా పరోక్షంగా తెలుసుకుంటూ సంబరిపోతున్నాడు. ఇక జాహ్నవి గంగాదేవిని తల తలవనైనా తలవడం లేదు. ఇది శ్రీదేవి భాగవతం ద్వితీయ స్కందం నాలుగవ అధ్యాయం సమాప్త. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమో నమః. ఓం నమః శివాయ.